Audio Jungle.
K R న్యూస్కి స్వాగతం. రైతు సంక్షేమమే ధ్యేయంగా తెలంగాణ ప్రజా ప్రభుత్వం కొనసాగుతుంది. రైతు సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తోంది. ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి వెల్లడి. ఈరోజు అబ్దుల్లాపూర్ మెట్ వైఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో బాటసింగారం రైతు సేవా సహకార సంఘం సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఈ సందర్భంగా బాటసింగారం రైతు సేవా సహకార సంఘం చైర్మన్ కొత్తపల్లి జైపాల్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరు కావడం జరిగింది. అనంతరం ఆదర్శ రైతులకు శాలువాతో సన్మానించి మెమొరండం అలాగే ఐదు వేల రూపాయలు క్యాష్ రూపంలో ఆదర్శ రైతులకు అందించడం జరిగింది.
మన శాసనసభ్యులు మన ఎమ్మెల్యే గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా సజ్జనార్ మార్కెట్ చైర్మన్ గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
ముందు ఉన్నటువంటి రైతులందరికీ మరొకసారి నా యొక్క ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఇప్పటి వరకు మనము పదకొండున్నర పన్నెండు గంటల ప్రాంతంలో మనము ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఆడిట్ రిపోర్ట్ కానీ, జమా ఖర్చులకు సంబంధించిన విషయం కానీ, ఇక్కడ మన గత తీర్మానాలు అవన్నీ కూడా చర్చించుకోవడం జరిగింది. ఇప్పుడు మన ఎజెండా అంశాలు కూడా చర్చించుకోవడం జరిగింది. ఇప్పుడు ఇంకా ఏమన్నా మీకు సలహా సూచనలు.
సార్ ఇక్కడ చూడండి
రేఖల నర్సమ్మ కొద్దులపూర్
అన్న, ఇక్కడ చూడండి అన్న, ఇక్కడ ఇక్కడ చూడండి అన్న,
కిషన్ సార్ పైకి.
నా ఇక్కడ ఇక్కడ చూడండి సార్ అన్న, ఇక్కడ చూడండి
చేకూరి నాగకృష్ణయ్య దేశారం ఆంజనేయులు.
అన్న, ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి అందరూ. ఓకే
ఏ జర ఇసుట్రా అన్నా,
ఏ ఆగు, ఆ,
జర వెనక రా పెద్ద మనిషి ఆయన.
అన్న, ఒక్కసారి వెనకకు వస్తావా అన్న? అన్న చెయ్యి కొంచెం కిందకి
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్. అయిపోయింది.
అలా సార్. ఇక్కడ ఇక్కడ చూడరు ఇద్దరు అన్న, ఇక్కడ చూడరా.
ఉంది అని మైనస్లకు పోయింది. మీరు ఎంతో రైతుకు సభ్యత్వం దొరకలేదనో ఇదనో అదనో కాదు. నేను అధ్యక్షుని అయిన తర్వాత నా పనితనానికి నిదర్శనం ఉండాల్సిన నివేదిక మూడు కోట్ల డెబ్బై ఆరు లక్షల మైనస్కు పోయింది అంటే దీని మీద ఆడిటర్ గారు నేను ఫస్ట్ ఇరవై మూడు తారీఖు రోజు ఛార్జ్ తీసుకున్నా. ఏడే రోజులు పని దినాలు ఉండే నాకు ముప్పై ఒకటి మార్చి ఆ రోజు మీటింగ్ పెట్టాల్సి వచ్చినప్పుడు ఇక్కడ ఏడు రోజులలోనే నాకన్నా ముందున్న అధ్యక్షుంది నివేదికను నా పక్కకున్న మేడం గారి ఆడిటర్ ఉండే ఆ లాభం ఎంత చెప్పిండ్రో అది తర్వాత మేడం చెప్తారా, ఆడిటర్ గారు చెప్తారా, మేనేజర్ చెప్తారా, జైపాల్ రెడ్డి అన్న చెప్తారా, తర్వాత విషయం అవ్వాలి. కానీ నేను సభ దృష్టికి తీసుకొని రావాలి. ఈ విషయం కూడా మన ఇప్పుడు బాధ్యతలు నిర్వహిస్తున్న తనకు కూడా ఎంతో అవసరం. ఎందుకు అవసరం అంటే నిజాలు తెలవాలి. నిజాలు మా జైపాల్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో ఈ సభ నడుపుతా ఉన్నాడు జనరల్ బాడీ. ఈ జైపాల్ రెడ్డి గారి హయాంకు పోగానే మూడు కోట్ల
సేవా సహకార సంఘం సర్వసభ్య సమావేశంలో మా రైతు సోదరులు, మా బ్యాంక్ చైర్మన్, మా బ్యాంక్ డైరెక్టర్లు అందరూ కూడా పాల్గొని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. రైతుల పక్షాన ఏ నిర్ణయం తీసుకున్నా ఈ సొసైటీకి, ఈ సొసైటీలో ఉండే సభ్యులకు అందరికీ కూడా మంచి జరగాలనేటువంటి ఆలోచన. గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి ఇటు బాటసింగారం రైతు సేవా సహకార సంఘం కానీ, అటు తుర్కయంజాల్ రైతు సేవా సహకార సంఘం కానీ బ్రహ్మాండంగా రైతాంగం సేవలో ఉంది.
కానీ అక్కడక్కడ చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు కొన్ని గట్టి నిర్ణయాలు తీసుకోక నాకు కూడా తప్పదు కాబట్టి కొన్ని నిర్ణయాలు తీసుకున్నా నేను. ఆ నిర్ణయాల వల్ల కొంతమందికి ఇబ్బంది జరిగి ఉండొచ్చు. ఒక్కరికి జరిగితే నాకు ఇబ్బంది లేదు. వేలాది మంది రైతులు ఉన్నటువంటి సొసైటీలో అందరికీ జరిగినప్పుడు తప్పకుండా ప్రభుత్వ పక్షాన ఒక శాసనసభ్యునిగా నేను నిర్ణయం తీసుకుంటాను. అలాంటి నిర్ణయం నేను తీసుకున్న బాటసింగారంలో కాబట్టి అది రైతుల యొక్క మేలు కోసమే తీసుకున్న తప్ప నా స్వార్థం ఏముండదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఏది ఏమైనా రైతుల యొక్క సేవా కార్యక్రమంలో ఈ బ్యాంకులు ఎప్పుడు కూడా ఉండాలి. నేను కూడా గతంలో రైతు సేవా సహకార సంఘం తుర్కయంజాల్ బ్యాంకులో పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి తొంభై మూడు వరకు చైర్మన్గా ఉన్నా. అందుకే ఇవన్నీ కూడా నాకు తెలుసు, చట్టం తెలుసు, ఏం చేయాలో తెలుసు, రైతులకు ఎట్లా మనము సేవ చేయాలో కూడా నేను ఆలోచిస్తుంటా. అందులో భాగమే ఇది. అందుకే ఈరోజు నేను ఈ సేవా సహకార సంఘం మీటింగ్కు రావడం జరిగింది.